కడలి అలలపై వలలు మాటున నిత్యం తిప్పలు పడే జీవితాలు వారివి. నిత్యం కష్టాల్లో పడుతున్న ఎదురీడుస్తున్న జీవితాలు వారివి. మత్స్యకార భృతి ఇంకా రాకుండానే సంవత్సరం మారిపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకుంటే అప్పులు లేకుండా జీవనం సాగిస్తామంటున్న గంగపుత్రులు దీనకాథపై Smart9TV ప్రత్యేక కథనం. మత్స్య సంపద పునరుత్పత్తి చెందుతుందనే ప్రభుత్వ నిబంధనల మేరకు ఏటా 61 రోజుల పాటు వేట నిషేధం అమలవుతోంది. ఏప్రిల్ 14 నుంచి జూన్ 15 వరకు సముద్రంలో 2 నెలల కాలంలో మత్స్యకారులకు వేట చేయకపోవడంతో ప్రభుత్వం 2 నెలలకు గుర్తింపు పొందిన బోట్లకు చెందిన మత్స్యకారుల కుటుంబాలకు 10,000 వేట భృతి చెల్లిస్తోంది. కూటమి ప్రభుత్వం 10,000 ఉండే భృతిని 20,000 పెంచింది. కొత్తపల్లి మండలంలో ఉప్పాడ, సుబ్బంపేట, కొత్తపట్నం, మాయాపట్నం, సూరాడపేట, జగ్గారాజుపేట, అమీనాబాద్, మూలపేట, పల్లిపేట, కోనపాపపేట తదితర మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వీరిలో అధిక శాతం మత్స్యకారులకు వేట పరిహారం నేటికి మంజూరు కాకపోవడంతో మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు.
మరి 2025 ఏప్రిల్ 15 నుంచి 15 అర్ధరాత్రి నుంచి బ్యాన్ అమల్లోకి వచ్చింది. ఈ రోజైతే మెకనైజ్డ్ కానీ గిల్నెట్లు కానీ అలాగే ప్రతి ఒక్క బోటు కూడా ఈ రోజును మార్కెట్ చేసుకుని మరి ఈ రోజు బోట్లన్నీ కూడా ఆపేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం అయితే లాస్ట్ టైం మేము బటన్ నొక్కామని చెప్పి 10,000 రూపాయలు వేయడం మానేసింది. అది మరి మనం ఈ మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాన్ని భర్తీ చేస్తారని చెప్పేసి మత్స్యకారులందరూ కూడా మేము చాలా ఆశతో ఉన్నాం. దాన్ని కూడా మరి చేయలేదు. దాన్ని కూడా పరిశీలించమని గవర్నమెంట్ మరి కోరుకుంటున్నాం మత్స్యకారుల తరపు నుంచి. అలాగే ఇప్పుడు ఏప్రిల్ 15 నుంచి బ్యాన్ వచ్చిన వెంటనే మరి తొందరగా ఒక 5-6 రోజుల్లో 1 వీక్ ఫస్ట్ వీకే ఇంచుమించు లాస్ట్ వీక్ లోపు 20వ తారీఖు లోపులోనే ఈ డబ్బులన్నీ కూడా 20,000 రూపాయలు మనం వేయవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది కాబట్టి, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అచ్చెన్నాయుడు గారిని కోరుకునేది ఏంటంటే మాకు ఆ 20,000 కూడా అర్జెంటుగా మేము 5-6 రోజుల్లో మీ డేటా తీసుకుని మాకు మా మత్స్యకారులందరినీ కూడా ఇప్పటికే ఫిషింగ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. దాని మీద కంపల్సరిగా ఈ లస్కర్ల అందరికీ కూడా ఆదుకుని మీరందరూ కూడా కాపాడతారనే ఉద్దేశం మీద ఈ మత్స్యకారుల తరపు నుంచి మేము మాట్లాడుతున్నాం. అలాగే మరి మాకున్నటువంటి మీరు చంద్రబాబు నాయుడు టైంలో సబ్సిడీ ఇస్తాం అనేసరికి మాకు 6 రూపాయల 4 పైసలు నీకు ఏపీ నీకు స్టేట్ ట్యాక్సీ మినహాయింపు, అప్పుడున్న రేటు మీద స్టేట్ ట్యాక్సీ మినహాయింపు. మాకు ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరున్నా మెకనైజ్డ్ బోట్లకు కానీ గిల్లెట్ బోట్లకు కానీ మీరు బాకీయే, ఏ గవర్నమెంట్ అన్నా మాకు బాకీయే. గత ప్రభుత్వం బాకీ ఉన్న డబ్బులన్నీ కూడా ఒక్క రూపాయి కూడా వేయకుండా ఇప్పుడు వరకు జాప్యం ఇగో వేస్తున్నాం అదిగో వేస్తున్నాం అని జాప్యం చేసుకొచ్చింది. స్టేట్ వైడ్ 10 కోట్ల వరకు మెకనైజ్డ్ బోట్లకు కానీ గిల్లెట్ బోట్లకు కానీ మీరు గవర్నమెంట్ బాకీయా. స్టేట్ ట్యాక్సీ మినహాయింపు జీవో ప్రకారంగా మాకు మీరు బాకీయా. ఏ గవర్నమెంట్ ఉన్నా మేము బాకీ అనే అనుకుంటాం, కానీ మేము ఆయిల్ కొట్టించుకున్నాం. ఆయిల్ కొట్టించుకున్న తర్వాత గవర్నమెంట్ మాకు బాకీయే. గత ప్రభుత్వం మమ్మల్ని జాప్యం చేసి కనీసం ఒక్క పని కూడా ఒక వైర్ కానీ బోటు కానీ ఏది కూడా ఇవ్వకుండా మానేసింది మొత్తానికి. మరి ఈ 10 కోట్లు కూడా అచ్చెన్నాయుడు గారిని కోరుకునేది ఏంటంటే మన ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం వచ్చింది, మీరు ఖచ్చితంగా ఈ 10 కోట్లు కూడా మత్స్యకారులందరినీ కూడా ఈ బ్యాన్ పీరియడ్ లో బోట్లన్నీ కట్టేసి ఉంటే ఏప్రిల్ 15 నుంచి మేము పనులు చేయించుకోవాలా, ఆ డబ్బులన్నీ కూడా ఈ 10 కోట్లు స్టేట్ వైడ్ సబ్సిడీ డబ్బులు మాత్రం, ఆయిల్ సబ్సిడీ డబ్బులు మాత్రం కంపల్సరీగా మీరు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
61 రోజుల వేట నిషేధం ఇప్పటికే పూర్తయినప్పటికీ నేటికి తీర ప్రాంతాలకు చెందిన అధిక శాతం మత్స్యకారులకు వేట పరిహారం మంజూరు కాకపోవడంతో అప్పులు చేసి కుటుంబాలను పోషించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని పలువురు మత్స్యకారులు వాపోతున్నారు.
నమస్తే అండి, నేను ఒక మత్స్యకారునండి. ఇక్కడ మనకి ఈ సమ్మర్లో 2 నెలలు అంటే ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు బోట్లు ఒక నిషేధం, ఏట నిషేధం అనేది జరుగుతుందండి. అయితే మనకి పోయిన సంవత్సరం కూడా మనకి ఈ నిషేధం డబ్బులు ఏమి రాలేదు సార్. అయితే ఈ 2 నెలల్లోనే వచ్చిన వర్కర్లు అది నీ ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలంటే మాకు ఈ వృత్తి తప్ప వేరే తెలియదు. ఈ గవర్నమెంట్ ఏదో మనకు కొంచెం ఆర్థిక సాయం చేస్తుంది. అయితే పోయిన సంవత్సరం వరకు ఈ జగన్ పరిపాలన 10,000 ప్రకటించారు. అవి కూడా సగం మందికి మాకు బోటు మీద వచ్చి 10 మంది 12 మంది ఉంటారండి. అందులో సగం మందికే లబ్ధి గురయ్యండి. ఆ ఆటలు కూడా పిటిషన్ పెట్టడం కూడా జరిగిందండి. అయితే మనకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 20,000 ప్రకటించారు. పోలు చాలా సంతోషించాం. అయితే పోయిన ఏడాది ఇవ్వలేదు, ఈ ఏడాది కూడా అయోగమ్యంలో ఉందండి. ఎందుకంటే బడ్జెట్ లోటు అది ఇది అని అంటున్నారు. ఇప్పుడేమో వర్కర్లు అందరూ వచ్చి ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలనేది ఆలోచనలో ఉన్నారండి. కొంచెం ఈ బ్యాన్ పీరియడ్ లో మాకు ఈ 2-3 రోజులు అంటే ఈ ఏప్రిల్ ఎండింగ్ లోపు డబ్బులు ఇస్తే దాంతో ఏమీ చేయడం కాదండి, ఓన్లీ తినడానికి అయితే సరిపోతాయండి అంతే. కనీసం ఈ 2 నెలలన్నా కొంచెం కడుపు నింపుకుని అది చేసుకుని ఆ తర్వాత మళ్ళీ మేము మా ప్రయత్నాలు మేము చేసుకుని ఆటకెళ్ళి మా పొట్టకూటి కోసం మా జీవన వృత్తిని మేము కొనసాగించాలని చూస్తున్నాం. కాబట్టి దయచేసి గవర్నమెంట్ కి మాకు తొందరగా ఈ పోయిన సంవత్సరం ఏడాది డబ్బులు, ఈ ఏడాది డబ్బులు మాకు ఏమన్నా ఈ నెలాఖరు లోపు అందేలాగా చేయమని చెప్పేసి గవర్నమెంట్ మేము ప్రాధాయపడుతున్నామండి. దానివల్ల మీరు మంచి ఏదో చర్య తీసుకుని మాకు తొందరగా మేలు చేస్తారని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం ఇచ్చే పరిహారం నెలకు 5,000 చెల్లిస్తుంది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోవడంతో పరిహారం కింద ఇచ్చిన ఆ మొత్తం కనీసం వారం రోజులకు సరిపడా సరుకులు రావటం లేదని మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. పరిహారం అందిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉండగా, ఇక పరిహారం అందని మత్స్యకారులు చేసిన అప్పులకు వడ్డీలు ఎలా కట్టాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
శివ.
ఇంటి పేరు?
అలాడే.
మావాడు. అదే ఇప్పుడు బోట్లు కట్టేశారు కదా, ఎన్ని రోజులు కడతారు?
2 నెలలు కడతారు సార్.
అదే బోట్లు మీ పని లేకుండా ఎన్నాళ్ళు కడతారో చెప్పండి సార్ మాకు.
2 నెలలు. 2 నెలలు కడతారు. మాకు పోయిన సంవత్సరం డబ్బులు వెళ్ళలేదు. మరి ఈ సంవత్సరం తొందరగా వేస్తే డబ్బులు మాకు కూడా పిల్లలు అవి చదివించుకుంటాం. ఫీజులు కూడా మాకు డబ్బులు అప్పులు చేసుకుని తిరుగుతున్నాం. మాకు కూడా ఏంటి
వేరే పనికి ఏమైనా వెళ్ళగలరా మీరు?
వేరే పనికి ఎలా అంటే వెళ్ళాం సార్. మేము బోట్లు తప్ప మా పనులకి ఏ పనులు రావు మాకు చేత కాదు. అదేంటి ఏటా ఆధారం మాకు. మళ్ళీ 2 నెలలు ఇస్తే కొట్టుకారులు ఇస్తే మళ్ళీ మళ్ళీ గంగలోకి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓ నెల 2 నెలలు అటు దాకా వస్తేనే సీట్లు బోట్లు కట్టుకోవాలి. మాకు ఎవరు చూస్తారు?
ఓకే.
బైరపురం గారు, ఐపోలవరం మండలం. మాకు గత సంవత్సరంలో ఫోటోలు అయితే తీశారండి. 20,000 ప్రకటించారు ప్రభుత్వం. సంవత్సరం అయిపోయింది కానీ డబ్బులు ఇప్పుడు వచ్చి డబ్బులు ఇవ్వలేదు సార్. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఫోటోలు తీయమని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 20,000 అన్నారు. ముందు సంవత్సరం ఈ సంవత్సరం 40,000 వేయాలని కోరుకున్నాం సార్. ఇది దయించి గవర్నమెంట్ తెలియపరిచి.
సంగారు సంజయ్ సార్, నేను మత్స్యకారుణ్ణి, సోనా బోటు మీద డ్రైవర్ని సార్. 2024లోని మాకు 4 నెలల 15వ తారీఖుని బోట్లు బ్యాండ్ ఫీల్డ్ కట్టాం సార్. అప్పుడు మాకు ప్రభుత్వాలు 10,000 ఇచ్చేవారు, 20,000 వేస్తున్నారు సార్. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది సార్, 20,000 వేస్తున్నారు. మినిమం మళ్ళీ 5 నెలలు వచ్చేస్తుంది సార్. 6 నెలల వరకు కూడా సంవత్సరం దగ్గర అయిపోతుంది. మాకు ఆ డబ్బులు వేయలేదు సార్. మేము 2 నెలలు బ్యాన్ పీరియడ్లోనే ధర్నా ఉన్నాం సార్. అప్పులు చేసుకుని తిన్నాం సార్. సార్ ఆ బోర్డులు ఇప్పిన తర్వాత కూడా వెళ్ళినా కూడా మాకు అంతంత మాత్రమే ఏట తుఫాన్లో కట్టేయడం ఎక్కువైపోయింది సార్. దయించి మాకు తక్షణమే ఆ పాత డబ్బులు మాకు వేయాల్సిందిగా మేము దయచేసి కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. మీ మీడియా ద్వారా, ఇంకా ఉన్న మీడియా ద్వారా కూడా మా దయించి మీరే తెలియపరిచి నాయకులకి అధికారులకి కూడా ఈ డబ్బులు వేయాలని మీకు మనవి చేసుకుంటున్నాం సార్.
పూర్తి స్థాయిలో మత్స్యకారులందరికీ వేట పరిహారం చెల్లించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మత్స్యకారులు విజ్ఞప్తి చేస్తున్నారు.